ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులపైన లాఠీ దెబ్బలు చూస్తూ ఉన్నాం. అదే నిరుద్యోగులపైన వాళ్ళని కష్టంలో తీసుకోవడం కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కానీ మనం ఎన్నో చూస్తూ ఉన్నాం మిత్రులారా. అయితే ఇదే నిరుద్యోగులపైన అస్మా అనే నిరుద్యోగిరాలపైన కేసు పెట్టడం జరిగిందట. నిజానికి ఆ వార్తను చూసుకునే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగి అస్మాపై కేసు, మరో నలుగురిపై ఎఫ్ఐఆర్. ఉద్యోగ సమస్యలపై సర్కార్ని నిలదీస్తున్న అస్మా నిరుద్యోగుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని సర్కార్ని టార్గెట్ చేసినట్లుగా తెలుస్తుంది. నిత్యం ఉద్యోగ నోటిఫికేషన్లపై నిలదీస్తున్న వారిపై కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో ఇక మిత్రులారా, నాకు అనిపిస్తూ ఉంది నిజానికి ఎంత ఘోరంగా మారిపోయింది తెలుసా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క పనితీరు అంటే. ఇప్పుడు మాకు ఉద్యోగాలు లేదు, మాకు రైట్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు గొప్ప గొప్ప కాలేజీ నుంచి, గొప్ప గొప్ప యూనివర్సిటీల నుంచి, పెద్ద పెద్ద యూనివర్సిటీల నుంచి, అటువంటి యూనివర్సిటీ నుంచి కొన్ని వేల మంది, లక్షల మంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి బయటకు వస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు నిరుద్యోగం అంటే ఉద్యోగ కల్పన అనేది కల్పించాలి కదా. ఉద్యోగాలు, వ్యాపారాలు అంటే ఏదైనా అక్కడ సంథింగ్ వాళ్ళకు ఉపాధిని అనేది కనిపించాలి. అటువంటి ఉపాధి లేదు ఈరోజు. చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టుగానే బయటకు వస్తూ ఉన్నారు. ఏం చేయాలి? వయసు చూస్తేనేమో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ మీద పడిపోయినా కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా, తల్లిదండ్రులను చక్కగా పోషించకుండా మొత్తము లక్షల లక్షల రూపాయలు పెట్టుబడులుగా పెట్టుకొని చదువులు గొప్ప గొప్ప చదువులు చదివి ఎంతో నాలెడ్జ్ని సంపాదించుకొని నోటిఫికేషన్లు వస్తాయని ఆశగా ఎదురు చూసే టైంలో ఈరోజు నోటిఫికేషన్లు విడువలేని చేతగాని తరంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంటే మా నోటిఫికేషన్ మాకెక్కడా, మా ఉద్యోగాలు ఎక్కడా? రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడా? అరవై వేల ఉద్యోగాలు ఎక్కడివి? అది ఎవరిచ్చిళ్ళు? ఏ టైంలో? అంటే నోటిఫికేషన్ ఉండదు, దానికంటూ ఎగ్జామ్ ప్రక్రియ ఉండదు, దానికంటూ ఈవెంట్ ఉండదు, దానికంటూ ఏం ప్రక్షాళన ఉండదు. డైరెక్ట్ అరవై వేల ఉద్యోగాలు మీరు ఎట్లా ఇచ్చిర్రు? ఇది దొంగ, ఈ దొంగ లెక్కలు, ఈ దొంగ ప్రభుత్వం, ఈ దొంగ రాజ్యం అనుకుంటూ కొందరు నిరుద్యోగులు ఏకధాటిగా ఏకధాటిగా ఒక ఇందిరా అనే ఒక అబ్బాయి, ఓయు ఓయు విద్యార్థి నిరుద్యోగి ఇందిరా అనే ఒక ఒక వ్యక్తి, ఇక చాలా వరకు ఆస్మా అనే ఒక అమ్మాయి, వీళ్ళందరూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తుందట. ఆ రోజు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇదే నిరుద్యోగుల్ని మీరు రాసి పెట్టుకోండి, వంద రోజుల మీకు రెండు లక్షల ఉద్యోగాలు నేను నోటిఫికేషన్ మీకు ఇస్తా, మీకు దేంట్లో అంటే దాంట్లో తీసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఉద్యోగాలు తీసుకోండి అంటే ఆ రోజు విద్యార్థులు ఏ ఒక్క గంట ఒక్క నిమిషం లేట్ చేయకుండా ఓట్ బ్యాంక్ అంటే ఓటింగ్ ఏరియాలోకి వచ్చి ఓట్ బ్యాలెట్ని బద్దలు కొట్టి మీకు మెజారిటీ ఇచ్చినప్పుడేమో విద్యార్థులు ఆ రోజు నిరుద్యోగులు మీకు మంచిగా సపోర్ట్ చేసినట్టు అనిపించారు. కానీ ఇప్పుడు అడుగుతుంటే టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏమైనా తీవ్రవాదులా, వాళ్ళేమైనా పాకిస్తాన్ టెర్రరిస్టులా, లేకుంటే వాళ్ళు ఏమైనా అల్ఖైదా బ్యాచ్ వాళ్ళ, లేకుంటే వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశానికి ఏమైనా హాని చేకూర్చే లాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉన్నారా, లేకుంటే ఎక్కడైనా బాంబులు పెడతామని నీకు ఏమైనా చెప్పారా, లేకుంటే సీఎం కుర్చీ కిందనే బాంబు పెట్టే ప్రయత్నాలు ఏమైనా చేశారా? ఏం చేయలే కదా. నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని గొంతుంది కదా అని ప్రశ్నించారు. చదువుకున్నాం కాబట్టి ఉద్యోగత అర్హత ఉంది కాబట్టి వాళ్ళు ఉద్యోగాన్ని అడిగారు. మరి నీకు చేతనైనప్పుడు నువ్వు ఉద్యోగాలు ఇవ్వాలి కదా. మరి ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ మీద కేసు బనాయించడం అంటే నీ అంత చేతకానుడు ఎవడు ఉండడు కదా ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో నీ అంత చేతకానుడు ఎవడు ఉండడు. విద్యార్థులు ఇంత అరిగోసలు పడతా ఉన్నారు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు పార్కుల దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు, లేకుంటే ధర్మ ధర్నా చౌక్ దగ్గర కావచ్చు, ఎన్నో ధర్నాలు పెడతా ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నా కూడా సిగ్గు శరం లేకుండా పదే పదే ఒకటికి యాభై రెండు సార్లు ఢిల్లీకి పోవడం తెలిసింది నీకు. కానీ యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయింది తెలిసిన నువ్వు ఆ యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయిన దానికి అయిన ఖర్చు ఈరోజు దగ్గర దగ్గర యాభై వేల ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేంత లెక్కను ఖర్చు పెట్టినావు. కానీ నిన్ను ప్రశ్నించినందుకు వాళ్ళ మీదేమో ఫ్రీగా కేసులు బనాయిస్తావు. ఇదా ప్రభుత్వం అంటే? ఇదా అంటే దీన్ని అడిగేటోడు ఎవరు లేరు అనుకుంటున్నావా? లేకుంటే నీ నియంత పోకడన ఇదే విధంగా ఇంకో అరవై ఏండ్లు వందేండ్లు ఇదే విధంగా ఎల్లకాలం నా రాజకీయ భవిష్యత్తు ఇట్లాగే సాగుతూ ఉంటుంది. మూడు రంగుల ఉద్యమకారుణ్ణి నేను, నల్లమల్ల పులిని, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను, నాకు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఇటు ఆరుగురు ఉన్నారు, అటు వాళ్ళ దందాలు నడుపుతూ ఉన్నారు, ఇటు నేను ఢిల్లీలో ఉంటా, మంత్రులు తెలంగాణలో చూసుకుంటారు. ఇది అంటే అధికార అహం పెరిగిందా లేకుంటే ఏమనిపిస్తూ ఉంది ముఖ్యమంత్రి Revanth Reddy గారు? విద్యార్థులు తలుచుకుంటే నీకు కనికరిస్తే ముఖ్యమంత్రి అయినావు. ఒక లెక్కన చెప్పాలంటే వాళ్ళు పెట్టిన భిక్షకు ఈరోజు ఆ సీఎం కుర్చీలో కూర్చుంటే సీఎం కుర్చీ నీ గురించి సిగ్గుపడతా ఉంది నేను చూసి. నీలాంటోడు నిజానికి ఇంత అసలు ఏదైనా ఒక మినిస్టర్ గానో, ఒక లేకుంటే ఫైనాన్షియల్ మినిస్టర్ గానో, లేకుంటే అగ్రికల్చర్ మినిస్టర్ గానో తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా సపరేట్గా వార్డ్ మెంబర్గా అయినా చక్కగా విధి నిర్వహణను చక్కగా నిర్వహించి ఉంటే ఆ సీఎం కుర్చీ నిన్ను చూసి గర్వపడేది. కానీ ఈరోజు తెలంగాణలో ఆ సీఎం కుర్చీ నిన్ను చూసి సిగ్గుపడుతుందంటే ఎంత దీనంగా అయిపోయిందో పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఈరోజు వారిపైన కేసులు బనాయించడం, ఆ కేసులు వాళ్ళకు పెద్ద లెక్క కాదు, ఒక లెక్కే కాదు. నాకు చెప్తున్నా కదా, ఈ తెలంగాణ బిడ్డల మీద మీరు కేసులు వేసినా లాఠీ దెబ్బలు కొట్టినా అది ఈగ వాలిపోయినట్టే, ఈగ వాలిపోయినట్టే. ఎందుకంటే పౌరుషాలకు పెట్టిన పేరే తెలంగాణ. ఈ తెలంగాణలో పుట్టినోళ్ళు ప్రతి ఒక్కరూ ఒక రాణి రుద్రమాదేవిలు, ఒక చాకలి ఐలమ్మ, ఎంతోమంది గొప్ప గొప్ప వీర వనితలు. అటువంటి ఉద్యమ గడ్డ ఇది. అట్లాంటిది ముఖ్యమంత్రి Revanth Reddy ఏదో కోసం నుంచి నల్లమల్ల నుంచి వచ్చి నీ పెత్తనం జలాయిస్తుంటే ఇలా నీది అధికారం ఉంది, నువ్వు చెప్పినట్టు పోలీస్ శాఖ వింటా ఉన్నారు అనేది నీకు అవపడతా ఉంది. బట్ రియాలిటీ అనేది ఒకరోజు ఎట్లా ఉంటుందంటే అది అదే నిరుద్యోగులు కొట్టే దెబ్బకు ముఖ్యమంత్రి Revanth Reddy తెలంగాణలో తిరగాలంటే తెలంగాణలో తిరగాలంటే నీకు అర్హత సరిపోదు, టైంని కూడా అదే నిరుద్యోగులు తీసుకొని వస్తారు. దయచేసి అప్పటి వరకు గుండె బండరాయి చేసుకొని కొంచెం ధైర్యంతో కొంచెం ఓపికగా ఉండాలనేదే నా యొక్క ఆదేశం.